హాయ్ ఫ్రెండ్స్, Ra kaka Thirugudham ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మీరు మీకు మేము చూపెట్టబోయే ఆలయం అతి పురాతనమైన ఆలయం. శ్రీరామచంద్రుడు వారి కొనియాడిన ఈ స్థలం జీడికల్గా పేరు పొందింది. ఈ జనగాం జిల్లాకి పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అసలు ఈ స్థల పురాణం ఏంటో అక్కడ వెళ్ళి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా జీడికల్ జాతర జరుగుతుంది. ఇక్కడ ఎంతో భక్తులు, భక్త జనాలు ఎంతో మంది వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ రెండు గుండాలు మీద, గుట్ట మీద రెండు గుండాలు ఉంటాయి. ఆ గుండాలలో చూసి స్వామివారు అక్కడనే జలకాలాడారు అవన్నీ. అసలు ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ శ్రీరామచంద్ర వారు స్వయంభుగా వెలిసిన వెలిసారు. అసలు స్వయంభుగా వెలవడానికి కారణం ఏంటంటే ఆ రోజు శ్రీరామచంద్రుడు ఆ సీతమ్మ వారు లే బంగారు మా బంగారు లేడీని సీతమ్మ వారు అడిగినప్పుడు శ్రీరామచంద్ర వారు ఆ లేడీ కోసం వచ్చిన ప్రదేశం ఇక్కడనే ఉన్నది. దాన్నే లేడీ బండగా పేరు పొందింది. అక్కడ శ్రీరామచంద్రుడు వారి అడుగులు, అలాగే బంగారు లేడీ అడుగులు, శ్రీరామచంద్ర వారు మోకాలు కింద పెట్టి ఆ లేడీని కొట్టడం అవన్నీ అక్కడనే స్పష్టంగా పాదముద్రికలు అన్నీ స్పష్టంగా ఉన్నాయి. అసలు ఈ స్థల పురాణం ఏందో అసలు లోపలికి వెళ్ళి మనం తెలుసుకుందాం. అసలు ఇక్కడ స్వామివారు వెలిసి వెలిసిన ఆలయం పేరు శ్రీ వీరాచల జీడికంటి శ్రీరామచంద్ర స్వామి దేవస్థానం. ఇది ఎక్కడుందంటే జీడికల్ విలేజ్, మండలం లింగాల ఘనపురం, జిల్లా జనగాం జిల్లా. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది అసలు శ్రీరామచంద్ర కళ్యాణం ఇక్కడ ఎంత పెద్ద అంగరంగ వైభవంగా జరిగిందో మీకు ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది. ఇక్కడ చూడండి ఎంతమంది భక్తులు వచ్చినా అసలు ఏ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎంత పెద్ద ప్లేస్ ఇక్కడ ఉంది చూడండి. ఎంతో మంది భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారిని స్వయంభుగా వెలిసిన శ్రీరామచంద్రుని ఆలయం దర్శించుకొని ఇక్కడ ఎంతో అంగరంగ వైభవంగా స్వామివారి జాతర జరుగుతుంది. అసలు లోపల ఏందో తెలుసుకుందాం మనం స్వామివారిని దర్శించుకొని. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఆ స్వామివారిని డైరెక్ట్గా వర్షం కానీ, వెలుతురు గాలి కానీ, మన సూర్యకిరణాలు కానీ డైరెక్ట్ స్వామివారి మీద పడేటట్టే ఇక్కడ ఆలయ నిర్మాణం జరిగింది. అది ఎలా ఉందో ఒకసారి చూద్దాం. లోపల స్వామివారు మీసాలతోటి దర్శనం, ఇక్కడ శ్రీరామచంద్ర వారు మీసాలతోటి దర్శనం ఇచ్చే చోటు ఇదే. లోపలికి వెళ్దాం. జై శ్రీరామచంద్రమూర్తి. ఇక్కడ ఎంతో మంది భక్తులు ఇక్కడ ఉన్నారు. ఆంజనేయ స్వామి మాల వేసి ధరించి ఉన్నారు. ఇక్కడ లేని విధంగా ఇక్కడ శ్రీరామచంద్ర వారు సాక్షాత్తు మీసాలతోని దర్శనమిస్తాడు. ఇక్కడ ఇక్కడ మనకి ఎన్నో అద్భుతమైన విశేషాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. అక్కడ చూడండి, అక్కడ నుంచి స్వామివారి మీద స్వయంగా వర్షం నీరు కానీ, స్వామి సూర్యకిరణాలు కానీ, గాలి కానీ స్వామివారిని తాకేలా విధంగా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడనే ఇక్కడ ఇక్కడ ముందు స్వామివారి ముందే ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నదాన్ని రామగుండం అని అంటారు. స్వయంభుగా స్వామివారు ఇక్కడ మీసాలతో దర్శనమిస్తారు. ఇది చూడండి, అసలు ఎంత అద్భుతమైన కట్టడం చూడండి. స్వామివారు డైరెక్ట్ సూర్యకిరణాలే కానీ, వర్షమే కానీ, గాలి, అన్ని పంచభూతాలు స్వామివారిని దర్శించుకునే విధంగా, స్వామివారిని తాకే విధంగా ఇక్కడ ఆలయ నిర్మాణం జరిగింది. ఎన్నో విశేషాలు, వింతలు ఇక్కడ ఎన్నో ఉన్నాయి. గుట్ట మీదకి వెళ్ళాక ఇంకా చాలా విశేషాలు ఉంటాయి లోపల.
స్వామివారికి ఎంతో అంగరంగ వైభవంగా కార్తీక మాసంలో పెద్ద జా జీడికల్ జాతర అని పెద్ద జాతర జరుగుతుంది. స్వామివారి కళ్యాణం రెండు సార్లు జరుగుతుంది. అది శ్రీరామచంద్ర శ్రీరామనవమి రోజు కళ్యాణం జరుగుతుంది. అలాగే బ్రహ్మోత్సవాలు బ్రహ్మోత్సవాలు నాడు జరుగుతుంది. స్వామివారి ఊరేగింపు రెండు సార్లు పదిహేను రోజులు అంగరంగ వైభవంగా స్వామివారి జాతర జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూర్మావతారంలో ఇక్కడ స్వామివారి ఫోటో ఇక్కడ చూడండి కూర్మావతారంలో. అలాగే ఇక్కడ ఆ రామగుండంలో కూడా కూర్మావతారంలో మనకు మన ఒక తాబేలు అనేది ప్రత్యక్షమై కనిపిస్తుంది. ఆ కూర్ కూర్మావతారంలో ఉన్న తాబేలుని చూడండి. స్వామివారు విష్ణు అవతారం, దశావతారంలో ఒక అవతారమైన కూర్మావతారం ఇక్కడ చూడొచ్చు మీరు. స్వయంగా ఈ క్షేత్రాన్ని పాలించే క్షేత్రపాలకుడు మన ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడే ఉంది. మన ఆంజనేయుడు క్షేత్రపాలకుడు, ఎక్కడైనా మన క్షేత్రాలకు క్షేత్రపాలకుడు శ్రీ ఆంజనేయ స్వామి ఇక్కడనే. అనుక్షణం ఇక్కడ పూజలు శ్రీరామచంద్ర గారి పూజలు చేసే పంతులు గారు ఇప్పుడే వచ్చారు. ఆ స్వా పంతులు గారి మాటలలోనే ఈ స్వామి ప్రత్యేకతలు ఏంది, ఈ క్షేత్రం అడుగుదాం ఒకసారి. నమస్కారం పంతులు గారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. ఇది శ్రీ వీరాచల జీడికంటి శ్రీ రామచంద్ర స్వామి దేవస్థానం, ప్రాచీన పురాతన చరిత్ర కలిగినటువంటిది. ఈ యొక్క క్షేత్రం ఎలా ఏర్పడిందంటే, పూర్వము సీతారామ లక్ష్మణులు వనవాసం చేస్తున్న సమయంలో అక్కడ మన గోదావరి నది తీరాన పచ్చిక బయలులో పర్ణశాలలో కుటీరాన్ని ఏర్పాటు చేసుకొని వనవాసం ఉండడం జరుగుతుంది. అప్పుడు రావణాసురుడు మారీచుని సహాయం కోరి, నువ్వేదో ఒక మాయ చేసి రాముణ్ణి పక్కదో పట్టించు, అప్పుడు నేను సీతమ్మను అపహరించుకుపోవడానికి నాకు ఈజీగా ఉంటుందని చెప్పడం జరుగుతుంది కదా. అప్పుడు మారీచుడు ఒక మాయ లేడి, బంగారు లేడి రూపాన్ని దాల్చుకొని ఆ యొక్క వాళ్ళున్న ప్రాంతానికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ సీతమ్మవారి కనబడుతుంది. వెంటనే అమ్మవారు నాకు ఆ లేడీ కావాలి స్వామి అని రామచంద్రుడిని కోరుకుంటుంది. అప్పుడు రామచంద్రుడు సరేనని అక్కడి నుండి ఆ లేడీని వెంబడిస్తూ ఈ క్షేత్రానికి, ఇప్పుడు ఉన్నటువంటి క్షేత్రానికి తూర్పు భాగాన రెండు కిలోమీటర్ల దూరంలో ఒక పరుపు బండ ఉంటుంది. అక్కడి దాకా వెంబడిస్తూ వచ్చి ఇది మాయామృగమే అని గ్రహించి స్వామి బాణాన్ని సంధిస్తారు. ఆ బాణం తాకగానే లేడీ మనిషి రూపానికి వచ్చి బండ మీద పడిపోతుంది. అప్పుడు దగ్గరగా వెళ్ళి అడుగుతాడు, ఓరి మాయావి, ఎందుకు ఈ విధంగా చేశావు, దీనివల్ల నీకు వచ్చేటువంటి లాభం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు వాడు చెప్తాడు, స్వామి మీ యొక్క బలపరాక్రమాలు తెలియని వాడిని కాదు, నన్ను రావణాసురుడు ఈ విధంగా చేయమన్నాడు, లేదంటే చంపేస్తానని హెచ్చరించాడు, అందుకే ఈ విధంగా చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మీ యొక్క బాణం తాకగానే నాకు శాప విమోచనమైంది స్వామి. పూర్వము నేను చిత్రరథుడు అనే గంధర్వుణ్ణి, గంధర్వ వంశానికి చెందినటువంటి వాడిని, కౌశికముని శాపం వలన మారీచునిగా రాక్షస జన్మ వచ్చింది. ఇప్పుడు మీ యొక్క బాణస్పర్శతో నాకు శాప విమోచనమై మళ్ళీ నా గంధర్వ రూపం నాకు తిరిగి వచ్చింది స్వామి. కాకపోతే నేను చేసినటువంటి తప్పిదానికి అమ్మవారిని మిమ్మల్ని దూరం చేయడానికి మధ్యవర్తిత్వం వహించారు కాబట్టి నాకు ఈ పాపం ఊరికే పోదు, నాకు మోక్షం లభించదు. కాబట్టి మీ యొక్క పాదతీర్థాన్ని నాకు ఇచ్చి నా దాహాన్ని తీర్చండి, పరిగెట్టి పరిగెట్టి దాహం వేస్తుంది, నా దాహాన్ని తీర్చి నాకు మోక్షాన్ని అనుగ్రహించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామి చుట్టూ చూస్తారు, ఎక్కడ నీళ్లు ఉండవు. ఇక ఆ పరుపు బండ మీదనే మోకరిల్లి కుడికాలు బొటన వేలుతో నొక్కుతాడు బండను. అదొక గుంటగా ఏర్పడుతుంది. ఆ గుంటలోంచి పాతాళగంగ వచ్చి స్వామివారి పాదాన్ని తాకుతుంది. ఆ తీర్థాన్ని మారీచుడికి ఇచ్చి వాడికి మోక్షాన్ని అనుగ్రహిస్తాడు. ఇక వాడు, స్వామి నాకు ఇక్కడ శాప విమోచనమైనందున ఈ బండ లేడి బండగా పిలువబడాలి. అదేవిధంగా నాకు పాప ప్రక్షాళన జరిగి మోక్షం కలిగినందున ఈ యొక్క గుంటలోంచి ఎల్లవేళలా తీర్థం వస్తూ ఆ తీర్థాన్ని భక్తులు స్వీకరించి వాళ్ళు కూడా మోక్షానికి పోయేట్టుగా అనుగ్రహించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామి అనుగ్రహిస్తారు. ఇక వాడు హా సీత హా లక్ష్మణ అని చెప్పి మోక్షానికి వెళ్ళిపోతాడు. ఇప్పటికి కూడా దాన్ని లేడి బండ అని పిలుస్తాం. ఆ యొక్క బండ మీద రాముల వారి పాదాలు, లేడి యొక్క డెక్కల గుర్తులు, అదేవిధంగా వారు కొట్టినటువంటి బాణం ఆకృతి, ఆ తర్వాత వాడు చేసి వారు చేసినటువంటి బొటనవేలి గుంట ఇప్పటికిక్కడ నిక్షిప్తమై ఉన్నాయి. మనము ఒక నలభై డిగ్రీల ఎండలో కూడా ఆ లేడి బండ మీదకి పోయి స్వామివారు చేసిన బొటనవేలి గుంటలో చేయి పెట్టి తుడిచినా కానీ లేదా ఒక పొడి బట్టతో తుడిచినా కానీ నీళ్ళు వస్తాయి ఇప్పటికీ కూడా. ఇక అది పూర్తి చేసుకొని స్వామివారు పడమటి వైపు ఇటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. వస్తున్న సమయంలో లోపల చూశారు కదా, అక్కడ ఈ యొక్క కొండ పేరు బల్లాతగిరి. అంటే ఇదంతా కూడా కొండ ప్రాంతమే. అయితే ఈ కొండ పేరు బల్లాతగిరి. ఆ స్థలంలో వీరుడు అనే ఋషి కొన్ని వేల సంవత్సరాలుగా రాముని దర్శనం కోసం తపస్సు చేస్తున్నాడు ఈ స్థలంలో. అప్పుడు స్వామి వచ్చిన సందర్భంలో ఆ వీరుడికి దర్శనమిస్తాడు. నీ కోరిక ఏమిటి చెప్పవయ్యా అంటే, స్వామి నాకు ఎట్లాంటి కోరికలు లేవు, మీ యొక్క దర్శనమే నాకు జన్మ చరితార్థం. నన్ను కొండగా మలచి నా శిరభాగాల కూర్చొని మీ భారాన్ని మోసే భాగ్యాన్ని కల్పించండి, భక్తులకు మీ దర్శన భాగ్యాన్ని ప్రసాదించండి అని కోరుకుంటాడు. సరే అని స్వామి వాని యొక్క తపస్సుకు మెచ్చుతాడు. ఇక సాయంకాలం అవుతుంది. స్వామివారు సంధ్యావందనం చేసుకోవాలి, స్నానం చేయాలి అంటే నీళ్లు కావాలి. ఇదంతా దండకారణ్యం, కొండ ప్రాంతం, ఎక్కడ నీళ్లు లేవు. అప్పుడు ఆ ముందట గుండం చూశారు కదా, లోపల ఉన్నటువంటి గుండము, అది రాములవారు బాణాన్ని సంధిస్తే ఏర్పడుతుంది ఆ గుండం. ఆ నీళ్లతోటి రామచంద్రమూర్తి స్వయంగా స్నాన సంధ్యావందనాలు చేసుకొని ఆ గుండం ఒడ్డునే పద్మాసనంలో యోగముద్రలో కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటారు. అలా సరిగ్గా స్వామి ఐదు రోజులు ఉంటాడు ఇక్కడ. ఐదో రోజు వీరుడిని అనుగ్రహిస్తాడు. ఇది నీ పేరు మీదుగా వీరగిరిగా పిలువబడుతుంది. బల్లాతగిరి అనుకున్నాం కదా, ఇక వీరగిరిగా పిలువబడుతుంది. ఈ క్షేత్రం కూడా వీరాచల రామచంద్ర స్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది అని చెప్పి స్వామి అదే పద్మాసనంలో యోగముద్రలో స్వయం వ్యక్తంగా ప్రతిష్ఠితమవడం జరుగుతుంది. ఇక స్వామివారికి ఎడం వైపున సీతమ్మవారు, కుడివైపున లక్ష్మణస్వామి. ఆ రెండు కూడా త్రేతాయుగంలో అప్పటి ఋషిపుంగవులే అర్చామూర్తులుగా ప్రతిష్టాపన చేశారు. స్వామివారి ముందున్నటువంటి అంటే వారు చేసినటువంటి గుండం రామగుండం అంటాం, ఆ తీర్థాన్ని రామతీర్థం అంటాం. ఆ యొక్క గుండం నలభై అడుగుల లోతు ఉంటుంది.
దాంట్లో నీళ్ళు ఎప్పుడూ తగ్గవు, పెరగవు, వాసన రావు, పాకురు పట్టవు, ఎప్పుడూ తేటగా నిశ్చలంగా అదే విధంగా ఉంటాయి. అలా ఈ యొక్క క్షేత్రం ఏర్పడింది. అదేవిధంగా ప్రపంచంలో రాముడు ఎక్కడ మీసాలతో ఉండడు, ఇక్కడ మీసాలతో దర్శనమిస్తాడు. అదేమిటంటే వారు వచ్చిన సమయం దీక్షా సమయం. దీక్షలో ఉన్నప్పుడు క్షౌరకర్మలు చేసుకోము కదా, దానికి ప్రతీకగా స్వామివారు మీసాలతో క్షత్రియ రూపంలో మనకి ఇక్కడ దర్శనమిస్తాడు. అలా ఈ క్షేత్రం ఏర్పడింది. జై శ్రీరామ్.
స్వామివారి పేరు మీద ఉన్న స్థిరాస్తులు, స్థిర ఆస్తులు, స్వామివారి ఇక్కడ భూమి వివరాలు, ఆ విస్తీర్ణ, ఎక్కడెక్కడ ఏ ఏ ఊర్లలో ఎన్ని ఎంత ఎన్ని ఎకరాల భూమి ఉందో స్వామివారి దేవుని మాన్యాలు అంటారు, అవి ఇవే. స్వామివారికి తెలంగాణనే కాకుండా మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాలో కూడా స్వామివారి ఇక్కడ ఆ దేవుని మాన్యాలు ఉన్నాయి. ఇగో ఇక్కడ చూడండి, గుంటూరు జిల్లాలో కూడా. ఇక్కడ ఎన్నో దోషాలకు నివారణ కలిగించే పని ఇక్కడ మన నవగ్రహాలు ఇక్కడనే ఉన్నాయి. భక్తులు ఇక్కడ వచ్చి స్వామివార్ల చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు చేసి వాళ్ళ వాళ్ళకున్న అన్ని దోషాలను అన్ని తీస్తారు. స్వామివారిని చూడండి, ఇక్కడ శనిదేవుడు ఇక్కడనే ఉన్నాడు. మీది పోతే మనకు రెండు గుండాలు దర్శనమిస్తాయి. అది జీడిగుండం, పాలగుండం. అవే అన్నాచెల్లెల గుండం కూడా అని అంటారు. ఒకసారి మీదికి వెళ్ళి అసలు ఎలా ఉంటుందో ఒకసారి ప్రత్యక్షంగా మనం మీదికి వెళ్ళి చూద్దాం. ఇక మీదికి చూడండి, ఇక్కడ పురాతన మన ఆలయం దర్శనమిస్తుంది. ఇక్కడ ఇక్కడ శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని కూడా మీరు చూడొచ్చు. కొంచెం మీదికి వెళ్తే ఇగో ఇక్కడ ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఇదే ఇదే అన్నచెల్లెల గుండం అని. ఇక్కడ మీదికి వెళ్దాం. మీదికి వెళ్తే ఇగో అన్నచెల్లెల గుండం. వాటర్ ఉన్నాయో లేవో తెలియదు కానీ మేము ఒకసారి వచ్చినప్పుడు వాటర్ ఉండేవి. చూద్దాం ఒకసారి మీదికి వెళ్ళి. మేము చెప్పాం కదా ఇక్కడ అన్నచెల్లెల గుండం, పాలగుండం, రామగుండం. ఇగో ఇక్కడనే ఉంది చూడండి. చూడు దగ్గరికి వచ్చి చూడు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. అన్న చెల్లెల గుండం అనేది సంభవిస్తారు ఇక్కడ. స్వయంభుగా వెలిసిన శివలింగాన్ని చూడండి, సాక్షాత్తు ఆ పరమశివుడు ఇక్కడ. అలాగే ఇక్కడ సాక్షాత్తు ఆ పరమశివుని ముంగటనే తన కుమారుడైన శ్రీ విఘ్నేశ్వర మహారాజు ఇక్కడనే ఉన్నాడు, కొలువు తీరి ఉన్నాడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా శ్రీరామచంద్ర వారు ఇక్కడ మీసాలతోటి మనకు దర్శనమిస్తాడు. మీసాలతో దర్శనించడానికి కారణం ఏంటంటే, స్వామివారు ఇక్కడ తపస్సు కూర్చున్నప్పుడు క్షౌరాలు గడ్డాలు ఏం చేసుకోరు కాబట్టి స్వామివారు అలాగనే స్వయంభువ ఇక్కడ మీసాలతోటి దర్శనం ఇవ్వడానికి కారణం మనకు ఇక్కడ ఇదే కారణం, స్వామివారు మీసాలతో ఉండడం. ఇప్పుడు మేము చూపెట్టబోయేది ఏంటిదంటే లేడీ బండ. ఆ లేడీ బండ పేరు ఎందుకు వచ్చిందంటే, ఆ రోజు సీతమ్మ వారిని అపహరించడానికి శ్రీ రావణ రావణాసురుడు కపట వేషం ధరించడానికి కారణం ఏంటంటే, మారీచుడు అనే ఒక మాయావిని బంగారు లేడీ రూపంలో ఇక్కడికి పంపించాడు. అప్పుడు ఆ బంగారు లేడీని చూసి సీతమ్మ వారు నాకు ఆ లేడీ కావాలని శ్రీరామచంద్రుని కోర కోరడంతో ఆ శ్రీరామచంద్రుడు ఆ లేడీ వెంబడిస్తూ ఇక్కడ ఇక్కడ దాకా మన ఇక్కడ రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న లేడీ బండ దాకా వచ్చాడు. అక్కడనే స్వామివారి ఆనవాలు, గుర్తులు, పాదముద్రికలు, ఆ గుర్ర ఆ లేడీ డెక్కలు, స్వామివారు ఆ లేడీని వేటాడడం ఇక్కడనే మనం చూడొచ్చు. ఆ బంగారు మాయలేడిని అడిగినప్పుడు శ్రీరామచంద్ర వారు ఆ లేడీని వెంబడిస్తూ వచ్చి ఇగో ఇక్కడ ఇక్కడ ఈ బండ మీదనే ఆ లేడీని బాణంతో కొట్టడం జరిగింది. సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుని పా పాదముద్రికలు, అలాగే ఆ లేడీ డెక్కలు ఇక్కడ మనకు ఆనవాళ్ళు అన్ని గుర్తుగా ఉంటాయి. ఇక్కడ స్వామివారి పాదం చూడండి, శ్రీరామచంద్ర వారి పాదము, ఇక్కడ శ్రీరామచంద్ర వారి పాదము. అలాగే ఇగో ఇక్కడ ఆ లేడీ పరిగెత్తుతూ వచ్చిన ఆ డెక్కలు, లేడీ డెక్కలు, ఆ లేడీ యొక్క అడుగులు. ఇగో ఇక్కడ చూడండి ఆ లేడీ యొక్క అడుగులు, లేడీ అడుగులు. ఇగో ఇక్కడ ఇక్కడ లేడీ అడుగులే. ఇక్కడ మార్క్ చేసి పెట్టారు మనకు అందరికి ఇక్కడ మంచి కనబడాలని ఇక్కడ మార్క్ చేసి పెట్టారు లేడీ అడుగులు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి శ్రీరామచంద్ర వారు ఆ లేడీని కొట్టడానికి తన మోకాలు మోకాల్ని కిందికి వంచి ఆ లేడీని ఇలా ఇలా కొట్టడం జరగడం వల్ల ఇక్కడ ఇక్కడ మోకాల అచ్చు ఇక్కడనే ఉంది. ఇక్కడ మార్క్ చేసి పెట్టారు మోకాల అచ్చు స్వామివారిది. అలాగే ఆ లేడీని కొట్టగానే ఆ బాణం, ఆ లేడీకి తాకిన బాణం అయితే ఉందో ఇగో ఇగో ఇక్కడ ఆ బాణం యొక్క అచ్చు దగ్గరికి వచ్చి చూడు, ఈ బాణం యొక్క అచ్చు. ఇగో ఇవన్నీ ఆ గుర్ర ఆ లేడీ యొక్క డెక్కలు. ఇక్కడ ఇక్కడ స్వామివారి పాదము. బాణం తగలగానే ఆ బంగారు లేడీ కాస్త ఆ మాయావి మారీచుని లెక్క ఉద్భవించింది. అప్పుడు ఆ శ్రీరామచంద్ర వారు, ఓరి మాయావి, నీకు ఈ ఎందుకు రా ఇలా చేశావు అని అడగగానే అప్పుడు ఆ మాయావి, నన్ను రావణాసురుడు పంపించాడు, మీ సీత సీతమ్మను అపహరించడానికి అనువుగా ఉంటుందని రా రావణాసురుడు పంపిస్తే నేను వచ్చాను తండ్రి అని చెప్పగానే, నాకు మోక్ష మార్గం లేదు, నాకు మోక్ష మార్గం ఇవ్వాలంటే నువ్వే నువ్వే అని రాముల వారిని కోరుకుంటే ఆ అప్పుడు రాముల వారు తన బొటన వేలుని ఆ బండ మీద నొక్కగానే ఒక గుంటలాగా ఏర్పడింది. ఆ గుంటలోకి వెళ్ళి ఆ గంగాజలం నీళ్ళను తీసి ఆ మారీచుడు అనే రాక్షసుని నోట్లో పోస్తే అప్పుడు ఆయన సీత రామ లక్ష్మణ అంటూ మోక్ష మార్గానికి వెళ్ళాడు. అగో ఆ ప్లేస్ అక్కడనే ఉంది. అక్కడ ఎంత ఎంత ఎండలో అయినా సరే చేయి పెట్టి తుడిస్తే వాటర్ వస్తాయంట. ఒకసారి అది చూద్దాం. మరి ఇప్పుడు వస్తాయో రావో మనకు కూడా తెలియదు, ఒకసారి చూద్దాం, మీకు చూసి చూపిస్తాం. ఆ మారీచుడికి నీళ్లు నీళ్లు పోయడానికి స్వామివారు ఇక్కడ ఈ బండ మీద తన బొటనవేలుతో నొక్కగానే ఒక గుంటలాగా ఏర్పడి ఇగో ఈ గుంటలోనే గంగాజలం వచ్చి ఆ మారీచుడికి తాపగానే ఆ మారీచుడు ఆ స్వర్గానికి వెళ్ళిపోయాడు, మోక్ష మార్గం పట్టు. ఇదే మే నెలలో ఇక్కడ బాగా ఎండలు కొడతప్పుడు ఇక్కడ వచ్చి చేతితో నీళ్ళు రుద్దితే వాటర్ నీళ్ళు వస్తాయంట, గంగాజలం. పత్తితో తుడుస్తుంటే నీళ్ళు కొంచెం తడి లెక్క కనిపిస్తుంది, చూద్దాం మనం. ఇగో తడి లెక్క ఇక్కడ కనిపిస్తుంది చూడండి మీరు, కొంచెం కొంచెమే వస్తుంది. అది మే నెలలో అయితే బాగా వస్తుందంట కొంచెం తడి. ఇగో చూడండి ఇక్కడ ఇదే మహత్యం. స్వామివారు ఇక్కడ గంగాజలం తీసి ఆ మారీచుడైన రాక్షసుని తాపియగానే అతను మోక్ష మార్గానికి వెళ్ళిపోయాడు. చూసారుగా, ఇలాంటి అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి అద్భుతాలు ఇంకా మీకు చూపెడతాం, ఎన్నో చూపిస్తాం. మీ మీ నుంచి మేము కోరుకునేది ఒకటే, మా Ra kaka Thirugudham ఛానల్కి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ నేను మీ దిలీప్.